పెదబయలు మండలంలో డ్రైవర్ యూనియన్ ఎన్నికల సమావేశం ఆదివారం ఒరిషా వంతెన వద్ద జరిగింది. ఈ ఎన్నికలో మండలంలో ఉన్న జీపు వ్యాను, ఇతర వాహనాల్లో డ్రైవర్లుగా పనిచేస్తున్న డ్రైవర్ అందరూ పాల్గొన్నారు. నూతన యూనియన్ అధ్యక్షునిగా సీనియర్ డ్రైవర్గా పనిచేసిన గండేరు జీవన్ కుమార్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు వెంకట్, కార్యదర్శి కిషోర్, ఉప కామేశ్వరరావు సాయి, క్యాషియర్గా రాధాకృష్ణ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భోజనాలు సదుపాయం చేసిన ఆండ్రా వాసు, గుబరి రాధాకృష్ణ, గండేరు జీవన్ కుమార్, భీమిలి కిరణ్ వారికి యూనియన్ తరపున ధన్యవాదాలు తెలిపారు. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోగలరు. మేము పెట్టే అన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.
ముందుగా మా మన మా నుంచి అందరికీ నమస్కారాలు. ఇచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ అంటే ఎన్నో పనులు ఉంటాయి, ఇండివిజువల్ పనులు. చాలామంది కొంతమంది రాలేకపోవడం ఏంటంటే పనులు ఉంటాయి. మీకు కూడా ఉన్నా కానీ మా పనులన్నీ వదులుకొని ఎలాగైనా మా డ్రైవర్లు మీటింగ్ కదా అని వచ్చిన ప్రతి ఒక్క డ్రైవర్ అంటే అందరూ కూడా ఒకరోజు పని చేస్తే కానీ మన పూట గడవ ఆ టైంలో లేకపోవచ్చు. కొంతమంది ఉన్నారు, ఉన్న వాళ్ళకి తెలుసు. మేము డ్రైవర్ యూనియన్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది హేళన చేశారు మాకు, డ్రైవర్లకు యూనియనా, డ్రైవర్లు.